నమస్తే మిత్రమా, welcome to EPITOME IAS. So ఈ రోజు న్యూస్ పేపర్ కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి అప్డేట్స్ కూడా ఉండడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు ఈ యొక్క సెషన్ స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు చాలా వరకు హెల్ప్ అవడం జరుగుతుంది. సో ప్రధానంగా ఈ రోజు వచ్చినటువంటి వార్తాపత్రికలు ఒకసారి గమనించుకున్నట్లయితే, ఉద్యోగాల భర్తీలో మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు స్పీడ్ అంటూ ఒక ప్రధానమైన వార్తను తెలుగు ప్రభ అనే ఒక పత్రిక కవర్ చేయడం జరిగింది. ఉద్యోగాల భర్తీలో మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు స్పీడ్ పెంచి వరుసగా ఫలితాలను విడుదల చేస్తుంది. ఆరోగ్య సేవల్లో ప్రజలకు ఎలాంటి అంతరాయం కలగొద్దనే ఉద్దేశంతో వెంట వెంటనే ఫలితాలను వెల్లడిస్తుంది. 10 రోజుల వ్యవధిలో 732 ఫార్మసిస్ట్ గ్రేడ్ 2, 2322 నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల ఫలితాలను విడుదల చేసింది. సోమవారం ఎంపీహెచ్ఎల్ మనకు ప్రధానంగా చూసుకున్న ఫీమేల్ సంబంధించి పోస్టుల రాత పరీక్ష ఫలితాలను కూడా ప్రకటించింది. 1931 పోస్టులకు గాను సిబిటి విధానంలో 20,600 మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. మార్కుల జాబితాను వెబ్సైట్ లో మనకు ఆల్రెడీ అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఈ యొక్క హాల్ టికెట్ అదేవిధంగా ఇతర వివరాలను మనం ఎంటర్ చేసి మన యొక్క మార్కులు తెలుసుకోవచ్చు. త్వరలోనే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ కూడా రిలీజ్ చేస్తున్నట్టు ఈ యొక్క మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు అని చెప్పడం జరిగింది. మరొక కీలకమైన అప్డేట్, పూణేలోని Centre for Development of Advanced Computing లో మనకు మొత్తం 13 పోస్టులు ఫిలప్ చేయడం కోసం నోటిఫికేషన్ ను రిలీజ్ చేయడం జరిగింది. మన పోస్టులు ఏంటంటే advisor, consultant, senior consultant post అనేది ఉండడం జరిగింది. సో మరి వేరియస్ డిపార్ట్మెంట్స్ లో మనకి యొక్క పోస్ట్ అనేది నోటీస్ చేయడం జరిగింది. వీటికి జూన్ 6th లోగా ఆన్లైన్ లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీని యొక్క ఎలిజిబిలిటీ కానీ, సో మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ కానీ, పే స్కేల్ విషయం కానీ, ఇవన్నీ తదితర డీటెయిల్స్ కోసం పూర్తి స్థాయి సమాచారం కోసము సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ విజిట్ చేయాల్సిన వెబ్సైట్ వచ్చేసరికి cdac.in అనే ఒక వెబ్సైట్ లో పూర్తి స్థాయి సమాచారం ఉంటుంది. అదేవిధంగా మరొక కీలకమైన అప్డేట్ చేసుకుంటే మంగళగిరిలోని All India Institute of Medical Science లో మనకు 50 పోస్టులు ఫిలప్ చేయడం కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మరి పోస్టులు ఏంటంటే professor, associate professor, additional professor, assistant professor post అనేది ఉన్నాయి. సో మరి ఏ ఏ డిపార్ట్మెంట్స్ లో ఈ యొక్క వేకెన్సీస్ నోటీస్ చేయడం జరిగింది సార్ అంటే ఈఎన్టీ, బయోకెమిస్ట్రీ, ఫోరెన్సిక్స్, అదే విధంగా చూసుకున్నట్టయితే మెడికల్ ఆంకాలజీ, ఫార్మకాలజీ, అదేవిధంగా పాథాలజీ, మైక్రోబయాలజీ. సో తదితర డిపార్ట్మెంట్ లో యొక్క వేకెన్సీస్ నోటీస్ చేయడం జరిగింది. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చేసరికి జూన్ 16th లోపు ఆన్లైన్ లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి మరింత సమాచారం కోసం AIIMS mangalagiri.edu.in అనే వెబ్సైట్ లో మనకు పూర్తి స్థాయి సమాచారం ఉంటుంది. అదేవిధంగా మనకు ఇర్కాన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ లో కూడా మనకు 15 పోస్టులు ఫిల్అప్ చేయడం కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇక్కడ పోస్టులు వచ్చేసరికి ఎగ్జిక్యూటివ్, అదేవిధంగా సివిల్ పోస్టులు ఉన్నాయి. సో ఎలిజిబిలిటీ వచ్చేసరికి వేరియస్ పోస్టులను బేస్ చేసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్ లో డిగ్రీ అనేది క్వాలిఫై ఉండాల్సి ఉంటుంది. దరఖాస్తు అనేది అప్లికేషన్ అనేది ఆఫ్లైన్ లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. జూన్ 13th రోజు దీనికి లాస్ట్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి కోసం.
అంటే అప్పటిలోపు మీరు కొరియర్ లో ఈ యొక్క అప్లికేషన్ పంపించాల్సి ఉంటుంది. మరి పూర్తి స్థాయి సమాచారం కోసం ircon.org అనే ఒక వెబ్సైట్ లో మనకు ప్రధానమైనటువంటి అప్డేట్ అనేది ఉండడం జరిగింది. మరొక కీలకమైన అప్డేట్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ ECIL లో ఉద్యోగాలు. సో మనకు వివిధ విభాగాల్లో హైదరాబాద్ ECIL లో ఉద్యోగాలు, వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీ కోసం హైదరాబాద్ లోని Electronics Corporation of India Limited notification release చేసింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ నుంచి ఈ యొక్క ECIL యొక్క అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మనకు అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క అప్లికేషన్ సబ్మిషన్ కు లాస్ట్ డేట్ మనకు June 5. మొత్తంగా వీళ్ళు నోటీస్ చేసిన పోస్టులు వచ్చేసరికి 45 పోస్టులు నోటీస్ చేయడం జరిగింది. సో మరి ఈ యొక్క 45 పోస్టులకు సంబంధించి ఇక్కడ రకరకాలైనటువంటి పోస్టులు ఉండడం జరిగింది. ఒకటి గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ ఒక 80 పోస్టులు, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 2 మరొక 45 పోస్టులు ఉన్నాయి. సో అంటే ఇప్పుడు 80 ప్లస్ 45 అంటే మనకు మొత్తంగా 125 పోస్టులను ఇక్కడ వీళ్ళు ఫిల్అప్ చేయడానికి ప్రణాళిక రూపొందిస్తున్నారు. అందులో మొదట మనకు గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ ఒకసారి గమనించుకునే ప్రయత్నించారు. ఇవి మొత్తం మనకు 80 పోస్టులు ఉన్నాయి. మరి ఏ ఏ డిపార్ట్మెంట్ లో దీన్ని ఫిల్అప్ చేస్తారంటే ECE electronics and telecommunication, అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్, CSE IT లేదా మెకానికల్ EEE, అదేవిధంగా ఎలక్ట్రికల్, సివిల్, కెమికల్ డిపార్ట్మెంట్స్ లో మనకు దీన్ని 80 పోస్టులు. ఇక్కడ గమనించండి, రెండు నోటిఫికేషన్లు ఉన్నాయి ఈ యొక్క ECIL లో. 80 పోస్టులతో గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ ఒకటి, 45 పోస్టులతో ఏమో టెక్నీషియన్ గ్రేడ్ 2 ఒకటి. సో ఇక్కడ మనకు ఇవన్నీ ఉండడం జరిగింది. మరి దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి ఏదైతే మనకు గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్ ఎలిజిబిలిటీ వచ్చేసరికి depends upon the post base చేసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్ లో BE లేదా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ లేదా అదే విధంగా మనకు బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ BE లేదా బీటెక్ ఇంజనీరింగ్ లేదా బీటెక్ లో ఉత్తీర్ణత సాధించనేది ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసరికి 2025 ఏప్రిల్ 30 నాటికి 27 ఇయర్స్ అనేది మాక్సిమం ఉంటుంది. కొంతమంది అంటే ప్రధానంగా SC, ST, BC మనకు PWD candidates ఎవరైతే ఉంటారో వాళ్ళకు కొంత రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అప్లికేషన్ ఫీజు కూడా మనకి ఇక్కడ చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. అలా మనకి యొక్క అప్లికేషన్స్ అనేది May 16th start అయితే June 5th లోపల అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ ఒక రిటన్ టెస్ట్ ఉంటుంది. ఆ రిటన్ టెస్ట్ తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూను బేస్ చేసుకొని మనకు పూర్తి స్థాయిలో ఈ యొక్క అంటే రిటన్ ఎగ్జామినేషన్, ఈ యొక్క ఇంటర్వ్యూ రెండు మార్కులను బేస్ చేసుకొని ఫైనల్ సెలక్షన్ చేయడం జరుగుతుంది. మరొక కీలకమైన అప్డేట్ ఇదే ECIL Hyderabad లో సెకండ్ అంటే రెండవ నోటిఫికేషన్ సరికి టెక్నీషియన్ గ్రేడ్ 2 పోస్టులు. మరి ఇది కూడా మొత్తం 45 పోస్టులు ఉన్నాయి. ఇందులో మనకు department welder, carpenter, painter, turner, sheet metal, అదే విధంగా చూసుకున్నట్టయితే electrician, machinist, fitter, electronics, mechanical అని అంటున్నాడు. దీనికి ఎలిజిబిలిటీ వచ్చేసరికి depends upon the post base చేసుకుని 10th class కానీ ITI కానీ మనకు క్వాలిఫై ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ విభాగంలో ఎక్స్పీరియన్స్ అనేది కూడా ఉండాలంటున్నారు. సో ఏజ్ లిమిట్ వచ్చేసరికి 2025 ఏప్రిల్ 30 నాటికి 27 ఏళ్లకు మించి ఉండకూడదు. నిబంధనలు అనుసరించి సంబంధిత వర్గాలకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్స్ May 16 నుంచి June 5 లోపల అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ దీన్ని కూడా ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంది, ఆ తర్వాత ట్రేడ్ టెస్ట్ అంటే మన యొక్క వర్క్ ను టెస్ట్ చేస్తారు, ఆ తర్వాత ఫైనల్ సెలక్షన్. అదే విధంగా మరొక కీలకమైన అప్డేట్ చూసుకుంటే సిడాక్ లో కన్సల్టెంట్ ఖాళీలు అంటున్నారు. అంటే ఏదైతే వేరియస్ డిపార్ట్మెంట్స్ లో వేకెంట్ గా ఉన్నటువంటి కన్సల్టెంట్ పోస్టులు ఫిల్అప్ చేయడం కోసం పూణేలోని Centre for Development of Advanced Computing CDAC లో నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పోస్టులు ఏవైతే వాటి part time, full time best నియామకాలు కూడా జరుపుతారు. మనకు ప్రధానంగా అంటే ఫాస్ట్ టైం మనకు part time, full time based నియామకాలు కూడా జరుపుతున్నారు. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ మనకు సిడిఎస్సి యొక్క అఫీషియల్ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క అప్లికేషన్ సబ్మిషన్ కు లాస్ట్ డేట్ అనేది June 6 గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొత్తం 13 పోస్టులను నోటీస్ చేయడం జరిగింది. ఒకటి senior consultants bio informatic, 1 consultant technical and help desk, 2 consultant server storage system admin AL2 AL3 ఇవి 2 పోస్టులు, consultant quantum key distribution system ఒక పోస్టు, అదేవిధంగా mechanical design 1 post, consultant domain expert in PF ఒకరు, consultant domain expert in e governance ఒకరు, కన్సల్టెంట్ డేటా బేస్డ్ డెవలప్మెంట్ ఒకరు, కన్సల్టెంట్ డేటా బేస్ డెవలపర్ ఒకరు, అడ్వైజర్ మన HPC ఒకరు అనేది ఉండడం జరిగింది. సో ఎలిజిబిలిటీ వచ్చేసరికి depends upon the post base చేసుకుని డిగ్రీ లేదా BE లేదా BTech, PG, ME లేదా MTech, PhD తో క్వాలిఫికేషన్ తో పాటు మనకు సంబంధించిన ట్రేడ్ లో మనకు ఎక్స్పీరియన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్స్ అనేది మనకు ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేస్తున్నారు. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి June 6 అనేది లాస్ట్ డేట్. సో ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఫస్ట్ ఒకటి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు, ఆ తర్వాత ఇంటర్వ్యూ బేస్ చేసుకొని సెలక్షన్ చేయడం జరుగుతుంది. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఈ యొక్క CSC యొక్క వెబ్సైట్ లో పూర్తి స్థాయి సమాచారం ఉంటుంది. మరొక కీలకమైన అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు BCPL లో మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే అస్సాంలోని Brahmaputra cracker and polymer limited లో 27 పోస్టులను ఫిల్అప్ చేయడం కోసం they are inviting the applications. So the vacancy are noticed in various departments like fire safety, chemical, contract and procurement, electrical, అదేవిధంగా finance and accounts, instrumentation, IT marketing లో మనకి యొక్క పోస్టులు నోటీస్ చేయడం జరిగింది. అంటే దీని యొక్క ఎలిజిబిలిటీ వచ్చేసరికి depends upon the post base చేసుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్ లో డిగ్రీ కానీ, సిఏ మనకు ఐసిడిఏ కానీ, మాస్టర్స్ డిగ్రీతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాల్సి ఉంటుంది. సో ఇక్కడ మాక్సిమం ఏజ్ లిమిట్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సాలరీ విషయాలు కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఆన్లైన్ అప్లికేషన్స్ కు 17th June is the last date అండి. సో మనకి ఇక్కడ చాలా క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ కోసం bcplonline.co.in/career/index అనే ఒక వెబ్సైట్ లో పూర్తి స్థాయిలో మనకు ఉంటుంది ఇన్ఫర్మేషన్. అదేవిధంగా సిడ్యాక్ పూణేలో కన్సల్టెంట్లు, ఇదే అంశాన్ని ఇందాక కూడా మనం డిస్కషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎయిమ్స్ నాగపూర్ లో ఫ్యాకల్టీ కొలువులు. సో మనకంటే మహారాష్ట్ర నాగపూర్ లోని All India Institute of Medical Sciences లో రెగ్యులర్ అదేవిధంగా కాంట్రాక్ట్ లేదా డిప్యూటేషన్ బేస్ పైన ఫ్యాకల్టీ గ్రూప్ ఏ పోస్టుల భర్తీకి అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ హాస్పిటల్లో వేరియస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వేకెన్సీగా ఉన్నటువంటి 28 జూనియర్ రెసిడెంట్ పోస్టులను ఫిలప్ చేయడం కోసము కాంట్రాక్ట్ బేస్ పైన మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇందులో అన్రిజర్వ్ 10 పోస్టులు, OBC 4, SC 8, ST 5 పోస్టులు, EWS ఒక పోస్ట్ అనేది ఉండడం జరిగింది. సో దీనికి eligibility depends upon the post base చేసుకుని MBBS తో పాటు ఇంటర్న్షిప్ ఏడాది జూనియర్ రెసిడెన్స్ అనేది ఎక్స్పీరియన్స్ ఉంటే, రెసిడెన్సీ ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది. సో దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం igh.delhi.gov.in అనే వెబ్సైట్ లో పూర్తి సమాచారం ఉంటుంది. అదేవిధంగా BEL లో మెడికల్ ఆఫీసర్, మనకు ప్రధానంగా చూసుకుంటే మెడికల్ ఆఫీసర్ పోస్ట్ లో ఫిలప్ చేయడం కోసం పూణేలోని భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ లో నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఎలిజిబుల్ అయినటువంటి క్యాండిడేట్స్ నుంచి బెల్ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా దీనికి అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్స్ అడ్మిషన్ కు లాస్ట్ డేట్ వచ్చేసరికి June 6. ఇక్కడ ఒక పోస్ట్ నోటీస్ చేయడం జరిగింది. సో మనకి depends upon the post base చేసుకుని కన్సర్న్ డిపార్ట్మెంట్ లో MBBS qualify ఉండాల్సి ఉంటుంది. సో మనకు ప్రధానంగా దీనికి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు. Last date May 14th, sorry June 6th ఇది లాస్ట్ డేట్ అండి. దీని యొక్క సెలక్షన్ ఏంటంటే ఫస్ట్ రిటన్ టెస్ట్, ఆ తర్వాత సెలెక్ట్ చేసుకుంటారు. మరొక కీలకమైన అప్డేట్, 5 లక్షల మందికి యువ వికాసం, జూన్ 2న మంజూరు పత్రాల పంపిణీ, నెలకు రూపాయలు 2000 కోట్లు ఖర్చు చేయనున్నట్టు ప్రభుత్వం 3 నెలల నెట్ల గ్రౌండింగ్ చేయాలని లక్ష్యం. నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కోసం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకం కింద తొలి ఏడాది 5 లక్షల మందికి మంజూరు పత్రాలు జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వీటి పంపిణీ చేయాలని 3 నెలల్లో రూపాయలు 2000 కోట్ల చొప్పున ఖర్చు చేసి యూనిట్ల గ్రౌండింగ్ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ఈ పథకం కింద ఇప్పటికే జిల్లాలో క్షేత్రస్థాయిలో పరిశీలన ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నెల 25 నాటికి జిల్లా మంత్రుల అనుమతితో లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేసేందుకు సంక్షేమ శాఖలు సిద్ధమయ్యాయి. క్షేత్రస్థాయిలో పరిశీలన ప్రధానంగా ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా 16.20 లక్షల మంది దరఖాస్తులు వచ్చాయి. లక్ష్యం మేరకు ఇందులో దాదాపు 5 లక్షల మంది యువతకు గరిష్టంగా 4 లక్షల విలువైన యూనిట్లను మంజూరు చేయనున్నారు. యూనిట్ కేటగిరీల వారీగా వచ్చిన దరఖాస్తులను ప్రభుత్వం అంచనా వేసి రూపాయలు లక్ష లోపు రుణం కోసం నిర్దేశించిన లక్ష్యం కన్నా దరఖాస్తులు తక్కువగా రావడం జరిగింది కాబట్టి వాళ్ళందరికీ కూడా రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో ఇదే అంశం పైన ఎపిటోమ్ కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఉద్యోగాలపై సీఎం తప్పుడు లెక్క అంటూ నమస్తే తెలంగాణ పత్రిక ఇక్కడ ఒక వార్తను హైలైట్ చేయడం జరిగింది. సో ఈ ప్రభుత్వ పరిపాలన కాలంలో భర్తీ చేసిన ఉద్యోగాలు కేవలం 11,000 పోస్టులు మాత్రమే, 60,000 ఇచ్చామంటూ ముఖ్యమంత్రి అంటున్నారంటూ ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రిక ఇవ్వడం జరిగింది. సో మాచారంలో హద్దులు దాటినటువంటి అబద్ధాలు, సీఎం రేవంత్ మాటలు విని నివ్వెరపోయిన నిరుద్యోగులు అంటూ ఒక వార్తని ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. అధికారంలోకి రాగానే ఏటా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, క్రమం తప్పకుండా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని కాంగ్రెస్ అభయహస్తం మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలం 5,089 ఉద్యోగాలకు మాత్రమే ఇచ్చింది. మరో 6,000 పోస్టులకు నోటిఫికేషన్ వివిధ దశల్లో ఉంది. బీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసిన 45,000 ఉద్యోగాలను కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమ ఖాతాలో వేసుకున్న దాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం డిఎస్సి హెల్త్ డిపార్ట్మెంట్ లో అసిస్టెంట్ సర్జన్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, గ్రూప్ 2 కింద lab technician, nursing officer, pharmacist లో నియామక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఆరోగ్య శాఖలో మొత్తం 5,213 పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయించింది. అలాగే బీఆర్ఎస్ హయాంలో 503 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వగా మరో 60 పోస్టులు చేర్చి 563 పోస్టులు అంటూ భర్తీ చేయడానికి నోటిఫికేషన్లు ఇచ్చారు. మొత్తంగా 11,246 పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు జారీ చేసింది. కానీ 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు, 1,00,000 ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చినట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గప్పాలు కొట్టడం పైన విద్యా నిపుణులు, మేధావులు, విద్యార్థులు పెదవిరుస్తున్నారంటూ ఇక్కడ మనకు నమస్తే తెలంగాణ పత్రిక కవర్ చేయడం జరిగింది. వచ్చే ఏడాది నుంచి సరికొత్త డిగ్రీ కోర్సులు ఏదైతే మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే క్వాంటమ్ కంప్యూటింగ్, ఏఐ సబ్జెక్టులు చదివేందుకు అవకాశం, అందుబాటులోకి డబుల్ మేజర్ విధానాన్ని నూతన కరికులం రూపొందించిన హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి వచ్చే కమింగ్ ఎడ్యుకేషన్ ఇయర్ కి సంబంధించి, అంటే అకాడమిక్ ఇయర్ కి సంబంధించి డిగ్రీ విద్యార్థులు సైతం మైనర్ సబ్జెక్ట్ గా క్వాంటమ్ కంప్యూటింగ్, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా మిషన్ లెర్నింగ్ కోర్సులను చదివేయచ్చు. ఇప్పటి నుంచి బీటెక్ వంటి సాంకేతిక విద్య చదివే వారికి మాత్రమే అందుబాటులో ఉన్న ఈ కోర్సులను సాధారణ డిగ్రీ విద్యార్థులకు ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. ఈ మేరకు డిగ్రీలో కొత్త సిలబస్ తీసుకొచ్చేందుకు ఉన్నత విద్యా మండలి చేస్తున్న కసరత్తు తుది దశకు చేరింది. ప్రస్తుతం ఉన్న సింగిల్ మేజర్ స్థానంలో డబుల్ మేజర్ విధానాన్ని తీసుకురాబోతుంది. ఈ విధానం అమలుకు సిలబస్ రూపకల్పన పైన హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఏర్పాటు చేసిన ప్రొఫెసర్ వెంకయ్య ఆధ్వర్యంలో కమిటీ నివేదిక సమర్పించింది. దీనిపై మండలి చైర్మన్ మధుమూర్తి సోమవారం విశ్వవిద్యాలయాల ఉపకులపతులతో ఆన్లైన్ సమావేశం నిర్వహించారు. డిగ్రీలో తీసుకున్నటువంటి మార్పులపై వీసీలకు వివరించి వాటి నుంచి సూచనలు, సలహాలు స్వీకరించారు. ఉన్నత విద్యలో సంస్కరణల పేరుతో గత ప్రభుత్వం సింగిల్ మేజర్ సబ్జెక్ట్ విధానాన్ని తీసుకురాగా ఈ విధానంలో అన్ని రకాల సబ్జెక్టులను విద్యార్థులకు అందుబాటులోకి ఉంచాలని ఎందరు అధ్యాపకులు అవసరమనే దాన్ని పట్టించుకోలేదు. ఫలితంగా కొన్ని ప్రభుత్వ పాఠశాలలో కొన్ని సబ్జెక్టులు, మరికొన్నిలో ఇంకొన్ని పెట్టడంతో నచ్చిన సబ్జెక్టు చదివేందుకు దూరం వెళ్ళలేక చాలా మంది ప్రైవేట్ కళాశాలకు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ విధానంలో మార్పు చేస్తూ విశ్వవిద్యాలయం నిధుల సంఘం యూజీసీ సూచనల ప్రకారం ఉన్నత విద్యా మండలి డబుల్ మేజర్ విధానాన్ని తీసుకుని రావడం జరిగింది. సో ఇలా పూర్తి స్థాయిలో కొత్త ఎడ్యుకేషన్ సిస్టమ్ పాలసీలో భాగంగా మనకు ఈ యొక్క కొత్త డిగ్రీలో అనేకమైన మార్పులు చేయడం జరుగుతుంది. సో యూజీలో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీటిని గమనించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఏదైతే నిన్నటి ప్రశ్నకు నేటి వివరణ ఒకసారి గమనించుకున్నట్టయితే, ప్రశ్న: గోల్కొండలో కుతుబ్ షాహీ రాజ్య స్థాపకుడు ఎవరు? Option A Sultan Quli Qutb Shah, option Sultan Mohammad Qutb Shah, option Ibrahim Qutb Shah, option D Mohammad Quli Qutb Shah అంటున్నారు. సో ఏంటి గోల్కొండ, దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ ఒకసారి గమనించుకునే ప్రయత్నం చేద్దాం. The Qutb Shahi dynasty a passionate Shia Muslim dynasty of the Turkoman descent. So ruled the Golconda kingdom from 1518 to 1687. They established their capital in Kakatiya fort of Golconda after the మనకు disintegration of the Bahmani Sultan. Later shifting to the city of Hyderabad, the dynasty was founded by Quli Qutub ul Mulk, is popular as Sultan Quli Qutub Shah. Sultan Quli Qutub Shah అంటే so option number A is the correct answer అండి. సో ఇది నేటి ప్రశ్నకు సంబంధించిన వివరణ. సో మరి అదే విధంగా చూసుకున్నట్టయితే మరొక కీలకమైనటువంటి అప్డేట్స్ కోసం, అదే విధంగా మరిన్ని కీలకమైనటువంటి అప్డేట్స్ కోసం, అదే రెగ్యులర్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు కూడా EPITOME IAS YouTube channel subscribe చేసుకోండి. సో thank you అండి. Happy learning.